శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ మాస రాశి ఫలాలు. వృషభరాశి. ఈ రాశి వారికి నెల ప్రథమార్థం కన్నా ద్వితీయార్థం చాలా బాగుంటుంది. ప్రథమార్థం సాదాసీదాగా గడిచిపోతుంది. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా ఉంటుంది. వృత్తి వ్యాపారాల్లో కొద్దిపాటి లాభాలు కనిపిస్తాయి. ఆదాయం బాగానే వృద్ధి చెందుతుంది. ద్వితీయార్థంలో ఆదాయ సంబంధమైన ప్రయత్నాలు చాలా వరకు సఫలం అవుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారాలు అనుకూలంగా సాగిపోతాయి. షేర్లు స్పెక్యులేషన్ వల్ల అంచనాలకు మించిన లాభాలు కలుగుతాయి. ఆర్థిక విషయాల్లో ఎంత జాగ్రత్తగా ఉంటే అంత మంచిది. అనవసర ఖర్చులు తగ్గించుకోవాల్సిన అవసరం ఉంది. వ్యయ ప్రయాసాలతో ముఖ్యమైన వ్యవహారాలు, కార్యకలాపాలు పూర్తవుతాయి. పిల్లల వల్ల కుటుంబంలో కొద్దిగా చికాకులు తలెత్తే అవకాశం ఉంది. ఉద్యోగ ప్రయత్నాలు, పెళ్లి ప్రయత్నాలకు ఆశించిన స్పందన లభిస్తుంది. ఆస్తి వివాదాల విషయంలో శుభవార్త వినడం జరుగుతుంది. ఆరోగ్యం బాగానే ఉంటుంది. తరచూ ఆదిత్య హృదయం పఠించడం వల్ల అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి. శుభం భూయాత్.